Welcome to tarot divine messages. Angels ఈరోజు వీడియో చూస్తున్న వ్యూయర్స్కి అండ్ కలెక్టివ్కి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, వారి యొక్క ఎనర్జీ ఏంటి, వాళ్ళకి మీరు ఇచ్చే ఐడియా సలహా ఏంటి, వాళ్ళు ఏది ఈరోజు దూరం, దేనికి వాళ్ళు దూరంగా ఉండాలి, అలాగే వాళ్ళ నియర్ ఫ్యూచర్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూద్దాం. ఏంజల్ కలెక్టివ్ వీడియో చూస్తున్న వారి యొక్క ప్రజెంట్ ఎనర్జీ లస్ట్. ఎవరైతే వీడియోని చూస్తున్నారో వారు ప్రజెంట్ అనేది డెవిల్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ వాళ్ళ యొక్క వాళ్ళు దేనిని అవాయిడ్ చేయాలి, అండ్ వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి? ఏంజిల్స్ మీకు ఇస్తున్న సలహా, వీడియో చూస్తున్న వారి యొక్క ప్రజెంట్ ఎనర్జీ ఎలా ఉంది, వారి యొక్క నియర్ ఫ్యూచర్, వారి యొక్క future, bottom of the deck. ఈ వీడియో చూస్తున్న వారి యొక్క ప్రజెంట్ ఎనర్జీ లస్ట్ ఎనర్జీలో ఉన్నారు. అంటే వాళ్ళు ఏదో విషయంలో స్టక్ అయిపోయి ఏం చేయాలా వద్దా, చేయాలా వద్దా, ఎవరికన్నా ఏదైనా చెప్పాలంటే చెప్పాలా వద్దా అనే స్టక్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళ మీద కొంచెం నెగటివ్ ఎనర్జీ నెగటివ్ ఎనర్జీ అనేది ఎఫెక్ట్ చేస్తుంది. నెగటివ్ ఎనర్జీ అంటే వాళ్ళు చెప్తున్న ఏదో ఒక మాట వల్ల వాళ్ళు బాధపడడం కానీ, బయట వాళ్ళు ఏదో అన్న మాటను గుర్తు తెచ్చుకొని అదే అదే కుంగిపోతూ ఉండడం కానీ అలాంటివి చేస్తున్నారు. ఏంజల్ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మీరు సన్నని బ్యాలెన్స్ చేయడానికి అంటే ట్రై చేయకండి, అంటే మీ మాట నిలబడాలి అని చెప్పడానికి మాత్రం ట్రై చేయకండి. అలాగే మీరు బ్యాలెన్స్ కోసం అదే టెన్షన్ పడుతూ దాని గురించి ఆలోచిస్తూ మీరు ఎక్కువగా టెన్షన్ పడుతున్నారు. అలా ఆ సిచ్యువేషన్లో మీరు స్టక్ అయిపోయి ఉన్నారు. మీరు చేయాలా వద్దా, చేస్తే బాగుంటుందా లేదా అన్న ఉద్దేశంలో మీరు స్టక్ అయిపోయి ఉన్నారు. దాన్ని చేయొద్దు అని చెప్తున్నారు. అండ్ మీ యొక్క ఏంజిల్ మీరు దేన్ని అవాయిడ్ చేశారంటే, మీరు సెల్ఫ్ కేర్ అంటే అసలు తీసుకోవట్లేదంట. సో ఫస్ట్ మీ సెల్ఫ్ కేర్ అనేది మీ మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీరు మీకు నచ్చిన పని చేయడం, సాంగ్స్ వినడం, లేదా మీకు నచ్చింది వండుకొని తినడం, లేదా దేవుడి పూజ చేయడం, ఏదైతే అది మొత్తానికి మీ టైంని పీస్ఫుల్గా అంటి పెట్టుకోండి. మిమ్మల్ని మీరు కేర్ చేసుకోండి అని చెప్తున్నారు. వారి యొక్క ఫ్యూచర్ ఎవరుందని ఎలా ఉందంటే, ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అంటే ఇక్కడ ఒక మనిషి రిలాక్స్గా ఉంటే చూడండి, కిటికీలోంచి చూస్తున్నారు. ఈ విధంగా మీరు బాగుండడం చూసి, మీరు మాట్లాడడం చూసి ఒక మనిషి బయట వాళ్ళు మిమ్మల్ని ఎఫెక్ట్ చేయడం ట్రై చేస్తున్నారు. సో మీరు బయట వాళ్ళు చెప్పే మాటలు వీటికి కూడా మీరు పెద్దగా రెస్పాండ్ అవ్వకండి.
అంటే బయట నుంచి వచ్చే ఫోర్స్ని మీ మెంటల్ మెంటల్ హెల్త్ అనేది ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోండి అని చూస్తున్నారంట. బయట వాళ్ళు మీ విషయంలో దేని గురించి ఎదురు చూస్తున్నారంటే దేనికి ఎదురు చూస్తున్నారో చూద్దాం. అండ్ మిమ్మల్ని ఆపాలని ఎదురు చూస్తున్నారంట. మీరు ఒక నియర్ ఫ్యూచర్ ఏంటంటే అంటే మీరు ఏదైనా పని చేస్తుంటే ఆ పనిని ఆపాలని, లేదా మీరు ఏదైనా బిజినెస్ చేయబోతుంటే దాన్ని ఆపాలని, ఈ విధంగా గోడలకు చెవులు ఉంటాయి కదా, ఆ విధంగా వాళ్ళు అనుకుంటున్నారంట. సో ఫ్యూచర్ ఎలా ఉంటుంది అంటే the world. ఖచ్చితంగా మీరు అనుకుని సాధిస్తారండి. మీరు చేస్తు చేస్తున్న పనిని కంటిన్యూ చేయండి. ఎవరి గురించి ఏ విషయం గురించి మీ దారిని మీరు మార్చుకోవద్దు, మంచి దారిలో వెళ్ళండి. మీరు వెళ్తుంది ఖచ్చితంగా జరుగుతుంది టూ హండ్రెడ్ పర్సెంట్. అండ్ దానికి డబుల్ కన్ఫర్మేషన్ ఏంటంటే మీరు వెళ్తారు, మీరు ముందుకు వెళ్తారు. ఎవరు ఎంతమంది ఏం చేసినా కూడా ఇంకో ఆలోచన పెట్టుకోకండి, అవుతుందా లేదన్న డౌట్ పెట్టుకోకండి. మీరు జాబ్ గురించి ట్రై చేస్తుంటే ఖచ్చితంగా అప్లికేషన్స్ పెడుతూ ఉండండి. లోన్ గురించి ట్రై చేస్తుంటే కంటిన్యూ చేయండి. మ్యారేజ్ గురించా, జాబ్ గురించా, దేని గురించి అయినా కూడా బయట వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏం చేస్తున్నారని కాకుండా మీ దారిలో మీరు వెళ్ళండి. ఖచ్చితంగా మీకు దారి ఉంది, మీరు మంచి దారిలోనే వెళ్తున్నారని ఏంజల్ చెప్తున్నారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ ఏ విషయం గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే మీ పేరు అలాగే మీది ఏం ప్రశ్న ఏంటి అనేది కామెంట్ చేయండి. నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.